Welcome to TV999 news. ఈ రోజు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో పాల్వంచ దమ్మపేట సెంటర్ నందు ఏర్పాటు చేసిన ఇందిరాగాంధీ విగ్రహాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, Telangana forest development corporation chairman Podam వీరయ్యచే ఆవిష్కరించబడింది. ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు, డీసీఎంఎస్ చైర్మన్ అధ్యక్షులు కొత్తవలస శ్రీనివాసులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రంగారావు గారికి, నాగా సీతారాములు గారికి, అదేవిధంగా తమ్ముడు శ్రీను గారికి, మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి విగ్రహాన్ని తీసేస్తే, ఇందిరాగాంధీ గారి విగ్రహాన్ని తీసి పక్కకు పెడితే దానిని ఈరోజు మన తమ్ముడు పట్టణాధ్యక్షుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తొందరగా దాన్ని మనం ఆవిష్కరణ చేసుకోవాలి. ఎక్కడనో మూలలో పెట్టడం కాదు, శ్రీమతి ఇందిరాగాంధీ గారిది అందరూ చూడాలి అని అంటే ఈరోజు మరి మా అందరి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు అంటే ఇందిరాగాంధీ గారి మరి ఈనాటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది. మనం అందరం బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశాన్ని మరి అలీన దేశాలలో ఒక మహత్తరమైనటువంటి మహా మహిళగా, మహత్తరమైనటువంటి వ్యక్తిగా మనకి ఎన్నో ఈ భారతదేశానికి సేవలు అందించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి, మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారి మరి విగ్రహావిష్కరణ చేసుకోవడం, అందరూ రావడం, మరి శ్రీమతి సోనియా గాంధీ గారి కోడలు ఇందిరాగాంధీ గారికి మరి ఎంతో ప్రీతిపాత్రురాలు, ఆవిడ కూడా భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ మరి ఇప్పటికి కూడా వారు చేతనైనా చేతకాకుండా ఎన్నో కార్యక్రమాలు భారతదేశానికి అందిస్తూ ముందుకు పోతున్నారు. ఈ తరుణంలో మా రంగారావు గారు పట్టణ అధ్యక్షులు చెప్పిన వెంటనే దీనిని పురస్కరించి మరి అందరినీ పిలవమని చెప్పడం జరిగింది. ఇక్కడ పాత కొత్త అనేది లేకుండా అందరం కలిసి ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా దీని మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళన్నీ కూడా కేసులు ఎత్తేసే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.